హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్ రైతుల ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకము. ఈ పథకం అమలు చేస్తున్న పిఎం కిసాన్ పథకానికి అనుసంధానంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 6,000 రూపాయల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి ప్రతి రైతుకి నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఈ మూడు దఫాలలో కూడా వీరికి అర్హులుగా ఇవ్వటం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులు. వీరికి చిన్న సన్నకారు రైతులకు 15 ఎకరాల లోపులు, 5 ఎకరాల లోపు ఉండాలి. వీరు మాత్రమే అర్హులు. వయసు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. భూమికి సంబంధించినటువంటి పక్కా పత్రాలు లేదా పట్టా లేదా పాస్బుక్ జిరాక్స్ కంపల్సరీ ఉండాలి. రైతు పేరుతో అనుసంధానం అయి ఉండాలి. రైతులు పండించే పంటలకు మరి ఖచ్చితంగా వారు నమోదు చేసుకుంటూ ఉండేవారుగా ఉండాలి. ఇలాంటి వారికి పథకానికి అర్హులని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే సాధారణంగా పిఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మరి అర్హులు అవుతారు. సొంత భూమి కలిగి ఉన్నటువంటి వారే కాకుండా కౌలుకు తీసుకొని సాగు చేస్తున్న అన్నదాతలకు, కౌలు రైతులకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అందించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు విడుదల చేసింది. అయితే కౌలు రైతు ధృవీకరణ పత్రం, సిసిఆర్సి కార్డు కలిగి ఉండాలని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. అయితే ఎవరు అనర్హులంటే ఆదాయ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు లేదా విశ్రాంతి ఉద్యోగులకు ఈ పథకానికి అనర్హులు. ప్రజాప్రతినిధులు కూడా ఈ పథకం వర్తించదు. 10,000 అంతకంటే ఎక్కువ పింఛను పొందే వారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని అమలు చేయనున్నారు. ఒకే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒక్కరికి మాత్రమే లబ్ధి చేకూరుతుందని ఆ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ అధికారిక వెబ్సైట్లు ఇవి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రైతు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, పాస్బుక్ లేదా ఆర్ఓఆర్ ఇలాంటివి, బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబరు, భూమి వివరాలు, రైతు passport size photo, Aadhaar card number, bank ఖాతాను అనుసంధానం చేసుకుని ఉండాలి. ఇలాంటి వారికి అర్హులైనటువంటి రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్, ఇతర పత్రాలతో రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలి. అలాగే అధికారులకు రైతులు సమర్పించిన పత్రాలు పరిశీలించి వివరాలను ధృవీకరించుకొని సదరు రైతు పేరును లబ్ధిదారు ఖాతాలో చేర్చిన వారికి మాత్రమే సిఫార్సు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్ల్యాండ్ డేటాను ఉన్నతాధికారులను పరిశీలించి అర్హులైన వారికి అన్నదాత సుఖీభవ లబ్ధిదారులుగా జమలో చేరుస్తారు. ఈ పథకం కింద పెట్టుబడి సహాయాన్ని ప్రతి రైతుకు కూడా మరి మూడు విడతలుగా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద ప్రతి రైతుకు మరి ఎలా ఎంపిక చేస్తారు? అర్హులైనటువంటి రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాలు నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారికి రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ శాఖలతో లేదా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా మండల వ్యవసాయ అధికారులను పరిశీలిస్తారు. దీనికోసం వీరికి ప్రత్యేకమైన లాగిన్ ఆప్షన్ ఇచ్చారు. వెబ్ల్యాండ్ సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం, ఇతర వివరాలను కూడా పరిశీలించి వారు చేయటం జరుగుతుంది. అయితే ఈ వివరాలన్నీ సరిగా ఉంటేనే అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు వస్తుంది. వెబ్ల్యాండ్లో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచేస్తారు. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించి జాబితా నుండి వారి పేరునైతే తొలగిస్తారు. అయితే అన్నదాత సుఖీభవ దరఖాస్తు చివరి తేదీ మే 20వ తారీఖుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అర్హులందరికీ కూడా అన్నదాత సుఖీభవ జూన్ 20 లోపలనే రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా నిర్దేశించిన విధి విధానాలపై ఆధారపడి ఉంటుందని, కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు జరిగి ఉండవచ్చని ప్రభుత్వ తాజా అధికార ఆదేశాలు అయితే లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే రావటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, రైతులకు అందరికీ ఆర్థిక భరోసా కల్పించడం ద్వారా ప్రతి రైతులు కూడా ఖచ్చితంగా రైతుల సామాజిక జీవన స్థితిని మెరుగుపరచడం, రైతులు సామాజికంగా జీవన ప్రమాణాలు మెరుగుపరిచి ఉత్పాదన పెంచడం వరకే నాకు పిఎం కిసాన్ కింద డబ్బులు జమ అవుతున్నాయని అన్నదాత సుఖీభవ తొందరలో రైతులకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఏది ఏమైనా మరి ఈ వచ్చే నెల జూన్ నెల 20వ తారీఖున ఆ రైతులందరి ఖాతాల్లో కూడా ఆ డబ్బులు జమ అవుతాయని ఇప్పటికే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఏదేమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి లేదా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే రైతుల ఖాతాలకి మరి జమ చేయబోతున్నారు ఫ్రెండ్స్. మొట్టమొదటిసారిగా ఫ్రెండ్స్, మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends అందరికీ. పక్కన ఉన్న గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. Thank you friends అందరికీ.